Hi friends, welcome to Easy Cooking. ఇవాళ ఒక స్పెషల్ హెయిర్ ప్యాక్తో మంచి hairpack అండి, అందరికీ యూజ్ అవుతుందని హోప్తో మీ ముందుకు వచ్చాను. చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. నేను పాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి యూజ్ చేస్తున్నాను. హెయిర్ గ్రోత్ చాలా బాగుంది. ఇందులో మనము henna పౌడర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది న్యాచురల్ డైగా యూజ్ అవుతుంది. మనం నార్మల్గా బ్యూటీ పార్లర్స్లో అలా వెళ్ళి థౌజండ్స్ ఆఫ్ రూపీస్ మనము ఇస్తుంటాము. అలా కాకుండా హోమ్ రెమెడీస్లో ఇది మనం బాగా మంచిగా యూజ్ అవుతుందండి. henna పౌడర్ హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ ప్రివెంట్ చేస్తుంది, స్ట్రెంగ్తెన్ చేస్తుంది హెయిర్కి, డ్యామేజ్ హెయిర్ కూడా రిపేర్ చేస్తుంది. తర్వాత ఆమ్లా వేస్తున్నాము. హే ఆమ్లాతో మనకు స్కాల్ప్ ఇచ్చింగ్ తగ్గుతుంది, anti dandruff గా పనిచేస్తుందండి. ఇక లెమన్ జ్యూసు కర్డ్తో కూడా చాలా బెనిఫిట్స్, మంచి షైన్ వస్తుంది, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు. henna పౌడర్ తీసుకొని మంచి క్వాలిటీ గలది two tablespoons full amla powder వేశాను. టూ టేబుల్ స్పూన్స్ ఫుల్ కాస్త పుల్లటి కర్డ్ యాడ్ చేశాను. హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసి లమ్స్ లేకుండా ఓవర్ నైట్ పెట్టేసిన తర్వాత అప్లై చేసుకోవచ్చు. మార్నింగ్ ఇంకా కావాలి అనుకుంటే స్టోర్ చేసుకోవచ్చు ఈ విధంగా గ్లాస్ జార్లో వేసుకొని. బెనిఫిట్స్ మాత్రము అసలు మనము ఊహించలేమండి. చాలా యూస్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరు కూడా యూస్ చేయొచ్చు. Thanks for watching.